నువ్వు ఆడ మార్చుకో, నువ్వు ఆడ మార్చుకో. నా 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 నా
నాదెండ్ల పశు ప్రదర్శన నిర్వాహకులు
చెప్పు.
రామారావు గారిని, కోటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. కాకాని సురేష్ బాబు గారి తరఫున నాదెండ్ల పశు ప్రదర్శన నిర్వాహకులు రామారావు గారిని, కోటేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
అన్నానికి వెళ్తున్నాను. వస్తాయి వస్తాయి. అది ఎందుకు ఇక్కడ ఎందుకు తీసుకో బ్యాగ్ ల్యాండ్ ఆడ పెట్టి ఇక్కడ వాన వాన అన్నం తినేస్తావా?
ఎడబెట్టి వెంటనే వస్తానుగా. అన్నం తిని రావటమే, మనకేం పని.
వాన వాన పడినా మళ్ళీ గొడుగు పెట్టుకున్నా అంతే.
వాన పడితే ఏమైంది?
అక్కడ సురేష్ గారు చెప్తారు, ఎవరిలో చెప్పు గిఫ్ట్ బహుకరణ.
తొందర రానా?
పశుపోషకులు మురళీ గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏంట్రా
పశుపోషకులు పెద్ది మురళీకృష్ణ గారిని తీసుకొచ్చారా? పెద్ది మురళీకృష్ణ గారిని పశుపోషకులు పెద్దలు పెద్ది మురళీకృష్ణ గారిని ఈ జత యజమానికి మనీ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్న ప్రతి జత యజమాని కూడా మనీ ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా పమిడి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పమిడి అంజయ్య చౌదరి గారు బహుకరిస్తున్న గిఫ్ట్ను బహుకరించవలసిందిగా పెద్ది మురళీకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా శేషు గారిని, అన్నంబట్ల శేషు గారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి సార్. అన్నారం శేషు గారిని ఆహ్వానిస్తున్నాము.
మల్లికార్జున హాయ్ అన్న, వీరన్న హాయ్ అన్న.
నల్లమోత కోటేశ్వరరావు గారిని, రామారావు గారు వైస్ ప్రెసిడెంట్ వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసుకున్నాను. మీ దగ్గర ఏమైనా
నాదెండ్ల పశు ప్రదర్శన నిర్వాహకులు పెద్దల్ని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. క్లాస్ ఒకసారి
గ్రూపులు ఉంటే మీ దగ్గర షేర్ చేయండి అన్న. ఒంగోలు గిత్తలు.
తప్పుకోవాలి, అందరూ కూడా సహకరించాలండి.
కీర్తిశేషులు నూతలపాటి పరమేశ్వరరావు గారి తనయుడు మన ఈ ప్రదర్శనలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి బహుకరిస్తున్నటువంటి త్రిలోక్నాథ్ చౌదరి గారు, అమర్నాథ్ చౌదరి గారు. త్రిలోక్నాథ్ చౌదరి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆయన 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 ఆర్కే బుల్స్ అన్న జూనియర్లు ఉన్నాయన్న, జూనియర్లు. ఫస్ట్ ఏంటంటే స్ట్రైట్గా మూవింగ్ అవుతుందన్న, అన్న చినుకులు రాలుతున్నాయి.
శ్రీ గంగా పార్వతి సమేత లక్ష్మేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్పీ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి వెంటనే. ఈ జత వెంటనే ఎనిమిదో జతగా శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 9 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 7వ నెంబర్ దేవుని చీటి అండి. ఎనిమిదో జత రావాలి వెంటనే. ఆ తదుపరి తొమ్మిదో జతగా తోమాటి వీరయ్య చౌదరి గారి మెమోరియల్ నల్లూరి కృష్ణ గారు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, భీముడు బస్వా తొమ్మిదో జతగా రెడీగా ఉండాలి. 10వ జతగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత కూడా ఆఖరి జతగా రెడీగా ఉండాలి. డిఎస్ఏ బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు జిల్లా వారి ఆరవ జతగా రావాలి. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 7 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తల పోటీలో ఉన్నాయి.
గిత్తల పేరండి భీమా భీష్మ అండి గిత్తల పేరు. ఇంకా పడట్లేదన్న, సన్నగా కొంచెం లాగుతున్నాయి లైట్గా. ఒక్కరు లైక్ చేసుకోండి అన్న.
శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి నల్లూరి కృష్ణ గారు, ఇంకొల్లు, మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆఖరి జతగా అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు, కృష్ణా జిల్లా. ఆఖరి 10వ జత మీ జత కూడా రెడీగా ఉండాలి. ఆరో జత ప్రదర్శనలో ఉన్నాయి. 7వ నెంబర్ దేవుని చీటీ అండి. 8వ జత రావాలి. 9వ జత వారు, 10వ జత వారు కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం వారి జత రెడీగా ఉండాలి. ఆఖరి జత వారికి కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. వేలాది మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, సోదరి సోదరీమణులందరూ కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ గంగా పార్వతీ సమేత మూలస్థానేశ్వర స్వామి వారి ఆశీస్సులతో డిఎస్వి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత భీమా భీష్మ గిత్తల పోటీలో ఉన్నాయి. 8వ జత రావాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నది. శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర్లు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. డిఎస్పి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిఎస్పి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆరవ జతగా. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలండి. తొమ్మిదో జత వారు, 10వ జత వారు కూడా రెడీగా ఉండాలి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది. ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను కూడా చప్పట్లతో ఏలతో. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నది. రెండు కోట్లకు రావద్దు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గడ్డం శ్రీను గారు నాదెండ్ల. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు నాదెండ్ల వారి జత పోటీలో ఉన్నవి. పక్క పక్క 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నవి. 5 నిమిషములున్నది.